వాళ్ళని అటు రమ్మన్నట్టున్నాడు.
వర్షం పెరిగింది, ఇప్పటిదాకా తక్కువ ఉంది. మన బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది. ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సముద్రం నుంచి, ఆ క్రీక్లో బోట్లో మన ఆఫీసర్లు అందరం కూడా, ఆర్డీఓ గారు, మన పోలీస్ ఆఫీసర్స్, మన ఫిషరీస్ జేడీ గారు, అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్, బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఉందో చినగంజాం మండల్లో మోటుపల్లి నుంచి మొదలుకొని సూర్యలంక దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు, దానికి సంబంధించి పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులకు అర్థమవుతున్నాయా, ఇకపైన ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లోతో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణగిరి ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నింటినీ వాళ్ళ హ్యాబిటేషన్స్ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌసుల్లోనే ఉన్నారా, ఎవరైనా ఆస్బెస్టాస్ లాంటివి, పూరి గుడిసెలు లాంటివి ఉన్నారా, రేపొద్దున ఈరోజు ఎట్లా అయితే హెవీ రైన్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే, బంగాళాఖాతంలో ప్రతి ఏడాది 2-3 పెద్ద తుఫాన్లు వస్తాయి. మిచాంగ్ ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఏ తుఫాన్లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావచ్చు. ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది, దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రాణాల్ని కాపాడడం అనేది మన యొక్క మొట్టమొదటి ఉద్దేశం. ఆస్తుల్ని కాపాడడం రెండవ ఉద్దేశం అవుతుంది. క్యాటిల్ని కూడా కాపాడడం మన ఉద్దేశం అవుతుంది. ముఖ్యంగా ఫిషర్మెన్ విలేజ్లు, హ్యాబిటేషన్స్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి, నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లాంటి నివాసాల్లో ఉన్నారు, వాళ్ళున్న నివాసాలు సురక్షితంగా ఉన్నాయా, రేపొద్దున సైక్లోన్ అలర్ట్ వచ్చినప్పుడు వాళ్ళందరినీ నేనేమన్నా సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం ఉందా, లేక వాళ్ళు ఉన్న ఇళ్ళలోనే వాళ్ళకి నేను కావాల్సిన సదుపాయాలు అందజేస్తే సురక్షితంగా అక్కడ ఉండడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఒకటి స్టడీ లాగా చేసుకున్నాను ఫిషర్మ్యాన్ విలేజెస్లో. వాళ్ళతో నేను నిన్న చాలామందితో ఇంటరాక్ట్ కూడా అయ్యి మాట్లాడాను. కటారివారిపాలెం, నిరీక్షణగిరి వీటన్నిటిలో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, ఇంతకు ముందు సైక్లోన్స్లో ఎట్లా చేశారు ఏంటనే ఎక్స్పీరియన్స్ కూడా తీసుకున్నాను. అట్లనే జనరల్గా వాళ్ళకున్న కొన్ని సమస్యలు, anganwadi centre, school, drinking water and ఈ ఫిషింగ్ హాలిడేకి సంబంధించిన డబ్బులు, వీటన్నిటిని చెప్పారు. వాటన్నిటిని నేను వర్కౌట్ చేసుకొని వాళ్ళకు ఆ సమస్యల్ని పరిష్కారం చేయడానికి 100% నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ రోజున సూర్యలంక నుంచి మొదలుకొని నిజాంపట్నం హార్బర్ దాకా ఈరోజు మన అధికారులందరితో కలిసి వచ్చాను. ఇక్కడ ముఖ్యంగా నేను అబ్జర్వేషన్ చేసిందంటే పొటెన్షియాలిటీ ఫర్ the tourism, టూరిజంకి ఎంత గొప్ప అవకాశం ఉంది. నిన్ననే మనము గతంలో మనకి టూరిజం సెక్రటరీగా ఉన్నటువంటి, కమిషనర్గా ఉన్నటువంటి కన్నబాబు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్తో కూడా నేను నిన్నగాక మొన్న మాట్లాడడం జరిగింది.
అట్లానే నా ముందున్నటువంటి కలెక్టర్స్ ఇక్కడ చేసిన ప్రయత్నాల్ని కూడా కొంత తెలుసుకున్నాను జిల్లా అధికారుల ద్వారా. సో దాన్ని స్వయంగా మనం చూసుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాము, దాని పొటెన్షియాలిటీ అనే దానివల్ల నేను బోట్లోనే సూర్యలంక నుంచి మొదలుకొని ఇక్కడ దాకా వచ్చాను. సో నాకు ఇది హై పొటెన్షియల్ ఏరియాగా కనపడుతుంది. దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ప్రజలకి ఎట్లా అందుబాటులోకి తేవచ్చు, అండ్ దగ్గరలో ఉన్న మెట్రో కాస్మోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్కి ఏ విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు అనేటువంటిది అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ప్లస్ సూర్యలంక వచ్చేటువంటి పాపులేషన్ని అట్రాక్ట్ చేయడానికి ఒక పొటెన్షియాలిటీ కనబడింది బ్రహ్మాండంగా. దాంతోపాటుగా ఇక్కడ కూడా కొన్ని మనకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సి ఉంది. నిజాంపట్నం హార్బర్లో 2.5 హెక్టార్స్ ఫారెస్ట్ ల్యాండ్ని మనము హార్బర్కి ఇవ్వాల్సి ఉంది. సో అది కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చూశాను, ఇప్పుడు అధికారులు చూపించారు. అట్లనే మనం ఫారెస్ట్ ల్యాండ్ ఒక 90 ఎకర్స్ మనము గుంటూరు జిల్లా దుర్గిలో వాళ్ళకి కంపెన్సేటరీ ల్యాండ్ని అక్కడ మనం ఇచ్చి ఈ 100 ఎకర్స్ కనుక నిజాంపట్నం హార్బర్కి ఇచ్చినట్టయితే ఇది మరింత డెవలప్ అయ్యి ఇంకా 100 కెపాసిటీ ఉన్నటువంటిది 500 కెపాసిటీకి పెరిగి ఇక్కడ తద్వారా మన మత్స్యకారులకు కానీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి కానీ మరింత పొటెన్షియాలిటీ వచ్చి ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అండ్ సముద్రంలో ఉన్నటువంటి వనరుల్ని మరింత మనము పబ్లిక్కి యూటిలిటీలోకి వస్తాయి. వాటన్ని 192 ఎకర్స్ మనం ఆక్వా పార్క్ ఇచ్చినట్టయితే ఏదైతే ఇక్కడ రొయ్యలు వనామీ అనేటువంటిది తరతరాలు అంటే చాలా ఏళ్లుగా దశాబ్దాలుగా వేస్తూ అది ఎక్కువ రోగాలకి గురవుతా ఉంది. దాని యొక్క సస్టైనబిలిటీ అనేది తగ్గిపోతా ఉంది. ఇంకా మంచి వెరైటీస్ని కల్చర్ చేయడం జరుగుతుంది. ఆ వెరైటీస్ని మనం ఫ్యూచర్లో ఇస్తే వనామీ పైనే పూర్తిగా 100% డిపెండ్ కాకుండా మనం వెరైటీ లాగా చేసుకోవడానికి ఉంటుంది. అట్లనే మడ్ క్రాబ్ అనే దాన్ని కూడా మనం ఇక్కడ హ్యాచరీస్లో డెవలప్ చేస్తాము ఆక్వా పార్క్లో. సో ఆక్వా పార్క్ని కూడా త్వరితగతిని తీసుకెళ్ళి వెళ్ళడానికి మనము రెవెన్యూ మినిస్టర్ గారు కూడా ముందుకు వచ్చారు. ఆయన దాని ల్యాండ్ క్లాసిఫికేషన్ చేంజ్ గురించి విత్ ఇన్ ఏ వీక్లో డెసిషన్ తీసుకొని చేస్తామన్నారు. వన్స్ క్లాసిఫికేషన్ చేంజ్ అయిన వెంటనే ల్యాండ్ని అందుబాటులోకి తీసుకొస్తాం ఫిషింగ్ డిపార్ట్మెంట్కి. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్లో, వారి యొక్క నిర్దేశంలో మనం తొందరలో ఆక్వా పార్క్ని కూడా ముందుకు తీసుకొని వచ్చి దాని యాక్టివిటీస్ని మనం స్టార్ట్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది.
వచ్చేస్తాయి. సో సేఫ్టీగా ఉంటుంది.
ఆల్రెడీ మన స్కూల్ కట్టంగా మన చాలా
ఇది మన ఈ బాపట్ల.
1 BHK 27.